vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. హనుమత్ జయంతి వైశాఖ బహుళ దశమి, పూర్వభాద్ర నక్షత్రం, మందవారం అంటే శనివారం నాడు ఆంజనేయ స్వామి పుట్టాడు అని మనకు తెలియపరుస్తున్నారు, చరిత్రలు తెలుస్తున్నాయి. కాబట్టి ఆంజనేయ స్వామి ధైర్యానికి ప్రతీక, హనుమంతుడు కార్యసాధనకు ప్రతీక, విజ్ఞతకి, వినయతకి, విధేయతకి, యశస్సుకి, కీర్తి ప్రతిష్టలకి, చక్కటి వాక్పటిమకి, వీటన్నిటికీ కూడా మనకి ఆంజనేయ స్వామి ప్రతిరూపంగా, ఆదర్శంగా కనపడుతూ ఉంటాడు. అటువంటి ఆంజనేయ స్వామి హనుమత్ జయంతి పురస్కరించుకుని రేపు వచ్చే శనివారం నాడు ఆంజనేయ స్వామి జయంతి కాబట్టి ఈ రోజున ఆపదుద్ధారక స్తోత్రము అని, హనుమత్ ఆపదుద్ధారక స్తోత్రం అని, అంటే రాముడిది కూడా వేరే ఉంది, అయినప్పటికీ కూడా ఆంజనేయ ఆపదుద్ధారక స్తోత్రం అనేటువంటి స్తోత్రాన్ని కనుక పారాయణ చేసినా విన్నప్పటికీ కూడా గొప్పదైనటువంటి ధైర్య సాహసాలు, కార్య సాధన, అలాగే అనేక రకాలైనటువంటి భరించలేనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు చాలామంది. అనేక రకాలైనటువంటి వారు తన కోసమో, తన భార్య బిడ్డల కోసమో, మిగిలినటువంటి వాళ్ళ కోసమో అనేక రకాల రూపాల్లో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇటువంటి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా అలాంటి ఆపదల నుంచి బయటపడేటువంటి గొప్ప స్తోత్రం ఈ ఆపదుద్ధారక హనుమతి ఆపదుద్ధారక స్తోత్రం. ఈ ఆపదుద్ధారక స్తోత్రాన్ని కనుక మనం పారాయణ చేసినా విన్నప్పటికీ కూడా గొప్పదైనటువంటి యోగ్యత కలుగుతుంది, ధైర్యము విజయము కూడా మనకు సంప్రాప్తింపబడుతుంది. అనేక రకాలైనటువంటి ఆపదల నుంచి మనం సునాయాసంగా బయటపడిపోతూ ఉంటాం. అందుకని ఈ రోజున మనం కొంచెం శ్రద్ధగా ఈ ఆపదుద్ధారక స్తోత్రాన్ని పారాయణ చేద్దాం. వామే కరే వైరి బిదాం వహంతం శైలంబరే శృంఖలహారిటంకం దధానమచ్చచ్చ విజయజ్ఞసూత్రం భజే జ్వలత్కుండలమాంజనేయం సంవీతకో కౌపీనమదం చితాంగుళిం సముజ్వలన్మౌంజి మదోపవీతినం సకుండలం లంబసికా సమావృతం తమాంజనేయం శరణం ప్రపద్యే. ఆపన్నాఖిల లోకార్తిహారిణే శ్రీహనుమతే అకస్మాదాగతోత్పాత నాశనాయ నమో నమః. మనకి యాదృచ్ఛికంగా వచ్చేటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగాలని మరొకసారి చెప్పుకుందాం. అపన్నాఖిల లోకార్తిహారిణే హనుమతే, ఆపదలన్నీ కూడా తొలగిపోవాలని. అకస్మాదాగతోత్పాతనాశనాయ నమో నమః. సీతావియుక్త శ్రీరామ శోక దుఃఖ భయావహ తాపత్రితయ సంహారిన్ ఆంజనేయ నమోస్తుతే. ఆధివ్యాధి మహామారి గ్రహపీడాపహారిణే ప్రాణాపహర్త్రై దైత్యానాం రామ ప్రాణాత్మనే నమః. సంసారసాగరావర్త కర్తవ్యభ్రాంతచేతసాం శరణాగతమర్త్యానాం శరణ్యాయ నమోస్తుతే. వజ్రదేహాయ కాలాగ్నిరుద్రాయామిత తేజసే బ్రహ్మాస్త్రస్తంభనాయాస్మై నమః శ్రీరుద్రమూర్తయే. రామేష్టం కరుణాపూర్ణం హనుమంతం భయాపహం శత్రునాశకరం భీమం సర్వాభీష్టప్రదాయకం. కారాగృహే ప్రయాణే వా సంగ్రామే శత్రుసంకటే జలే స్థలే తథాకాశే వాహనేషు చతుష్పదే. గం గజసింహ మహావ్యాఘ్ర చోరభీషణకాననే ఏ స్మరంతి హనుమంతం తేషాం నాస్తి విపత్క్వచిత్. సర్వవానరముఖ్యానాం ప్రాణభూతాత్మనే నమః. శరణ్యాయ వరేణ్యాయ వాయుపుత్రాయ తే నమః. ప్రదోషే వా ప్రభాతే వా ఏ స్మరంత్యంజనాసుతం అర్ధసిద్ధిం జయం కీర్తిం ప్రాప్నువంతి న సంశయః. జప్త్వా స్తోత్రమిదం మంత్రం ప్రతివారం పఠేన్నరః రాజస్థానే సభాస్థానే ప్రాప్తే వాదే లభేజ్జయే. విభీషణకృతం స్తోత్రం యః పఠేత్ ప్రయతో నరః సర్వాపద్భ్యః విముచ్యేత నాత్ర కార్యా విచారణ. ఈ మంత్రాన్ని, ఇప్పుడు చెప్పేటువంటి మంత్రాన్ని చాలా శ్రద్ధగా మనం ఆపదలు వచ్చినప్పుడు, విపరీతమైనటువంటి శత్రువులు మనకున్న సందర్భంలో చేసేటువంటి మంత్రంగా మనం చెప్పుకోవచ్చు. మర్కటేశ మహోత్సాహ సర్వశోక నివారక శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాపయమే ప్రభో. మర్కటేశ మహోత్సాహ సర్వశోక నివారక శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాపయమే ప్రభో, దాపయమే భో హరే అని కూడా అనొచ్చు. ఈ విధంగా మనకి శత్రుభేద్యం కోసం, శత్రువులు నివారణ అవ్వడం కోసం, శత్రువులు మిత్రులుగా మారడం కోసం ఈ మంత్రాన్ని జపం చేయడం చాలా చాలా మంచిది. ఇది శ్రీ విభీషణకృతం సర్వాపదోద్ధారక శ్రీ హనుమత్ స్తోత్రం సమాప్తం. కాబట్టి ఈ హనుమత్ స్తోత్రాన్ని చక్కగా ఆపదుద్ధారక, కేవలం దీని పేరే ఆపదల నుంచి బయటపడేటువంటి ఉద్ధరించేటువంటి స్తోత్రం కాబట్టి ఇది తప్పనిసరిగా చేసినట్లయితే శత్రువులు మిత్రులు అవుతారు, కార్యాలు జయం అవుతాయి, సర్వకార్యములు యందు అనేక రకాలైనటువంటి విపత్తుల యందు కూడా మనం బయటపడి ఆనందమైనటువంటి జీవనాన్ని అనుభవించడానికి మంచి దోహదకారిగా ఈ యొక్క స్తోత్రం మనకు ఉపయోగపడుతుంది. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. నమస్కారం.